ఏం యాదగిరి, సార్కి నా గురించి చెప్పలే?
అరే చెప్పినాను మైసమ్మ, లోపలికి వెళ్ళి నీ పేరెత్తితేనే కస్సు బుస్సు అంటున్నాడు.
నువ్వు అబద్ధం చెప్తున్నావు యాదగిరి, నాకు తెలియదు. సార్ నువ్వు చెప్తే కాదంటాడా?
అరే నీ మీదొట్టు, నీ వల్ల నాకు తిట్లు పడుతున్నాయాడా.
నువ్వు అబద్ధం చెప్తున్నావు. సార్ని మళ్ళీ అడుగుదాంపా.
అరే సంపుతున్నావు కదా, లోపలికి వెళ్తే మీద పడుతున్నాడు ముసలోడు.
ఏంటా యాదగిరి, ఏంటి ఇక్కడ చర్చలేంటి?
నమస్తే సార్.
సార్ నమస్తే సార్, చాగిట్లా ఉంది తాతారా సార్?
వద్దాయా. ఇంతకీ ఏంటి మీ సమస్య?
అరే ఏం లేదు సార్, ఈ మైసమ్మ పర్మనెంట్ సమస్య నా ప్రాణం మీదకి వచ్చింది. లోపల పెద్ద సార్ అడిగితేమో నా మీద గుస్సా అవుతుండు, ఇగో ఈమెనేమో నా బేజ తింటుంది.
సార్ మీరే చెప్పుండ్రి సారు, 3 ఏళ్ల సంధి ఇండే పని చేస్తున్నా. సార్కి కష్టం చెప్తూ తిడుతున్నాడు, ఇంకెవరికి చెప్పుకోవాలి సారు?
ఇంత చిన్న విషయానికి అంత సీన్ చేస్తున్నాడా? వాడు అలాంటివాడు కాదే. ఎవరేం చెప్పినా కాదండు. ఒక పని చేయండి, మీరు కాసేపు లోపలికి రండి, నేను రికమెండ్ చేస్తాను. ఏరా బతికే ఉన్నావా? పొద్దున్నుంచి నీ ఫోన్ కోసం ట్రై చేస్తూనే ఉన్నాను, లిఫ్ట్ చేయట్లేదు. అందుకే భయపడి స్వయంగా వచ్చాను ఓల్డ్ సిటీ నుంచి. ఏమైందిరా ఎన్ని ఫోన్లు రింగ్ అవుతుంటే తీయట్లేదు?
నువ్వు తీ.
హలో,
సార్, నా భార్యను ఎక్కడ తీసుకురమ్మంటారు సార్? లేదా మీరే పికప్ చేసుకుంటారా? ప్లీజ్ తొందరగా చెప్పండి సార్.
ఎవడ్రా నువ్వు? ఫోన్ పెట్టు. చవట. ఎవడో బ్రోకర్ వెదవ, వాడి భార్యను తీసుకొస్తానంటున్నాడు. అడ్రస్ చెప్పాల.
<laughs> అందుకే నిన్నెత్తమన్నాను. బుద్ధి లేక ఒక యాడ్ ఇచ్చానురా, వాంటెడ్ వైఫ్ అని. అది చూసి పొద్దున్నుంచి ఇదే గోల, నా వైఫ్ తీసుకొని పో, నా వైఫ్ తీసుకోపోమని చంపేస్తున్నారు.
రేయ్, నీ బ్రెయిన్ ఏమన్నా మోకాళ్ళు దూరిపోయిందా? పైగా కొత్తిమీర కట్టలాగా మూతి మీద పెంచావు. నీకేమన్నా బుద్ధుందా? ఎవడైనా వాంటెడ్ వైఫ్ అని ఇవ్వడరా, వాంటెడ్ బ్రైడ్, వధువు కావాలి అని ఇస్తాడు. అర్థమైందా చవట?
ఇక నడు మైసమ్మ. సార్ నేను చెప్పినా కదా సార్ మైసమ్మ గురించి, చెప్పలేదంటుంది సార్.
ఇప్పుడు చెప్పినావు నువ్వు, గప్పుడు చెప్తే సార్ చేయడా ఏంది? ఆయన ఎంతమంది చేయలేదు.
నీకు మేనర్స్ ఉందా? నన్నేమనుకుంటున్నారు? ఇది ఆఫీసా ఇంకేమన్నానా?
మీరు ఊరుకోరు సారు, మీ గురించి మాకు తెలియదా? మీరెంతమందికి చేయలేదు అంటే మేము అడుగుతున్నామన్నా చదువురానోళ్ళమన్నా గట్ల గుసైతున్నారు.
ఏంట్రా యాదగిరి లొల్లి, సతాయించి చంపేస్తుండ్రు. నన్ను వదిలేసేయండి.
ఇంత చిన్న విషయానికి గంత గుస్స అవుతురేం సార్? ఆమె కష్టం ఆమె చెప్పుకుంది, మీరు కాకపోతే ఎవరు చేస్తారు sir?
Shut up and get out.
చెప్పినా కదా నడు ఇక.
అరే ఆగండ్రా, ఎందురా షటప్?
3 ఏళ్ల నుంచి నీ దగ్గర కష్టపడి పనిచేస్తున్నందుక ఏమడిగిందిరా నేను? ఆ చిన్న పని కూడా చేయలేవా నువ్వు? పాప మొగులేక నానా కష్టాలు పడుతుంది ఆవిడ.
ఒరే నువ్వు కూడానా? అదేం అడిగిందో తెలుసా నీకు?
ఏమడిగిందిరా? పర్మనెంట్ చేయమంది అంతేగా. దానికి ఎందుకు అంత ఫైర్ అవుతావు?
ఏమిటి
అంత ఆశ్చర్యం ఎందుకురా?
మైసమ్మ, నువ్వు ఒకసారి చెప్పు ఏం చేయాలి?
చెప్తే ప్రెగ్నెంట్ చేస్తారా సారు?
అది చేస్తా పో.
యాదగిరి గారు ఉన్నారా?
నేనే సార్.
మేము ఇండియన్ ఇన్ఫ్రానిక్స్ నుంచి వచ్చాం.
మా సార్ లోపల ఉండండి సార్.
యాదగిరి గారు, మీకోసమే వచ్చాం మేము. కోకాపేటలో 333 సర్వే నంబర్లో 3 ఎకరాల ల్యాండ్కి పీటీ వారసులని తెలుసుకొని వచ్చాం మేము.
కోకాపేటలో 3 ఎకరాల ల్యాండా? ఆ ల్యాండ్కి ప్రొటెక్టివ్ టెనెంట్గా నేను వారసున్నా? నాకేం సమజ తెలియదు సార్.
ఎకరానికి 10 కోట్లు ముందు అగ్రిమెంట్ చేస్తే 3 ఎకరాలకి అడ్వాన్స్గా 10 కోట్లు ఇవ్వడానికి వచ్చాం.
10 కోట్ల? తప్పుకోమ్మా. అభి బోలో.
Yadagiri son of Badugu Mallaiah.
Yes.
Sign కరో జీ.
10 crores cash ready है क्या?
रेडी है हमारा साथ।
आन दो, उसके बाद में लिखता हूँ क्या? हाँ? ఇంత డబ్బా నిజంగా నాదేనా?
మామా, ఈ దందా నా వల్ల కాదు మామా.
ఏం రా సేట్, నీ దమాక్ ఖరాబ్ అయిందా?
మామా
అవుల మాటలు మాట్లాడుతున్నావు. ఇసొంటి మాటలు నా తానా నడవాయి. గవన్నీ దందాలకు రాకముందు చెప్పాలే, సమజైందా? నాకు గిట్ల సంకి ఫిరాయించిందనుకో, నిన్ను నీ దుకాణం మొత్తం లేపేస్తా. నువ్వే డిసైడ్మెంట్ చేసుకో.
సమజైంది మామా, మాఫ్ కరో మామా.
యాదగిరి చాయ్. ఏమైందిరా, ఎందుకు ఏడుస్తున్నావు?
సార్, మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతున్నాను సార్. ఇవాళ సంది చాయ్ తేలేను సార్.
ఎందుకురా?
ఎక్కడిదిరా ఇంత డబ్బు? ఎక్కడైనా కొట్టుకొచ్చావా?
మా తాత ఆస్తి కలిసి వచ్చి 10 కోట్లు వచ్చాయి సార్. అంతా మీ దయ వల్లే sir.
Very good, very good, God bless you. మంచిగా షాదీ చేసుకొని పిల్లలు కని సంతోషంగా ఉండు. ఎందుకు ఏడుస్తావు?
అరే బండగా ఇట్రా సార్, ఈడు నా దోస్తు బండ సాయన్న సార్. ఇవాళ చది మిమ్మల్ని మంచిగా చూసుకుంటాడు సార్. అరే బండగా, మా సార్ని మంచిగా చూసుకోరా. వస్తాను సార్. అటు పదరా.
అబ్బాబాబా ఏముందిరా,
అరే ఎట్లుందిరా పబ్?
आ जाओ बेटा, आ जाओ बेटा.
సూపర్ ఫిగర్స్ ఉంటాయి బే.
అద్దిరిపోయిందిరా,
నువ్వు రారా, ఇట్రా. దేక్ కూర్చో. కైసా?
మస్తుందిరా.
అరే గిసొంటిది మనం కూడా పెడితే మస్తు ఉంటుంది కదరా.
వద్దురా, వెరైటీ ఉండదు.
అరే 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 నీ యవ్వ ఇజ్జత్ అంతా కచ్చరా చేస్తావరా.
ఏంటి బే?
వచ్చి కూసోరా, జర డీసెంట్గా ఉండాలిరా ఈడా. అరే నేను చెప్పినట్టు ఇండ్రా, లేకపోతే అవలగాలనుకుంటారు. నువ్వు కూసో. అరే నువ్వు కూసో.
అడబే. సెక్సీ.
అరే రే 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 రే
क्या हुआ रे?
అరే వదులురా,
छोड़
कहीं तो ले रहा रे, जूते होते खाएंगा।
వదులు, నువ్వు వెళ్ళరా,
बुला रही रे, जल
अरे बैठ तू
ఎంజాయ్ చేయి.
रहे कहीं को।
बैठ, आती हूँ ना, बैठ।
వావ్ రే చంపుకో.
बेबी
सलमान मैं तेरे को
रुकाना रे पहले
రే
बोला था ना।
अम्मा क्या मारा भाई।
ఏమైందిరా? ముందే చెప్పిన కదరా ఆడ బౌన్సర్లు ఉంటారని.
దూరం నుంచి మామిడి పండులాగా ఉందిరా, మధ్యలో కొబ్బరి బొండం పడింది.
కోన్ కరా మన సంగతి తర్వాత చెప్తాం, నువ్వు లే లే.
అబ్బా నేను ఎక్కడ చేయి వేలేదురా.
అరే గంత కూడా తెలియదా అది కపుల్ డాన్స్ అని?
అరే కన్నెట్లయిందో చూడు.
ఇక ఇంకో కన్ను కూడా పోతుంది, ఇక కూసో.
మళ్ళీ ఎందుకు తీసుకురొచ్చినారు ఇడికి? దీనికైనా మంచిదా మల్లేష్ గాడి కళ్ళు కంపౌండ్ ఉంది, పద ఆంధ్ర మిలిసిందాం.
అరే అరే ఆంధ్ర మిల్స్ కాదరా, నీకేం కావాలో చెప్పు తెప్పిస్తాను. వెయిట్.
ఏం అట్లా చూస్తున్నావు? నా కళ్ళకి ఏం కాలేదు. అర్జెంట్ గా వెళ్ళి 2 కంబోలు వైట్ విస్కీ తీసుకురా పో.
వైట్ విస్కీ ఏంట్రా?
మహేష్ గాడి కళ్ళు కాంపౌండ్ లో ఏంటి పాలు తాగినావా?
అదంతా దొరకదురా బాబు. రై నీకేం కావాలరా?
స్కాచ్.
చూడు వాడు ఎంత బాగా చెప్తాడు స్కాచ్ అని.
ఫ్రీగా వస్తే వాడు పిస్ కూడా తాగుతాడు.
అరే నీకేం కావాలరా?
విస్కీ.
4 లార్జ్ విస్కీ. ఠీక్ హై? యా.
ఏం చూస్తున్నావు? పో అర్జెంట్. గోల్డెన్ కళ్ళు. ఏయ్ పెట్టు పెట్టు. నువ్వు అరేంజ్ కి రాలేదమ్మా ఇంకా.
ఏం చెప్తున్నారా?
నేనా? నేనా? రేయ్ ఇప్పుడు దొరికిందిరా రియల్ మ్యాటర్.
తాగు తాగు. అక్కడ కపుల్స్ రా. మేము గిట్లా పోవచ్చా?
Only couples.
అరే ప్లీజ్ వస్తాం.
హట్ రే బైగన్ కే బాల్ హట్.
Who are you?
అరే అది ఆ బన్సర్ గాడు చాలా మంచివాడురా. వాడు నాకు ఎక్కడ కొట్టాడురా, కానీ ఆ లక్ష పాప ఎక్కడ కొట్టిందిరా.
రే ఇది నా పార్టీరా, నీ ఇజ్జత్ పోతే నా ఇజ్జత్ పోయినట్టేరా.
మేరీ ఇజ్జతేనా?
ఇజ్జత్ పోయినా నాది పోయినట్టే. రే నిన్నలాగా ఈ రోజు కూడా నా బర్త్డే, మళ్ళీ రేపు కూడా నా బర్త్డే నేరా.
సరేరా. ఏం చేద్దాం చెప్పరా, నువ్వే చెప్పరా.
రేపు కూడా మనం ఇక్కడికి వద్దాం, మస్త్ పొరలతోని ఆ ఫ్లోర్ ఎక్కుదాం, ఎంజాయ్ చేద్దాం, కుమ్మేద్దాం.
Done
done done.
done
రే నౌకరాజ్ గడ్రా.
ఆడేం చేస్తాడు రా సీఎండ్ ఎంజాయ్ గాడు.
ఎందుకురా ఆగిపోయినారు?
వాడేం చేస్తాడు రా? పదం పదండి, ఏమనైతే చూసుకుందాంలే.
ఆగండి, వన్ బై వన్ దిగండి. Only girls, no boys.
సార్ సార్ నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను సార్, కంట్రోల్ రూమ్కి వెళ్ళిపోతాను సార్.
కుమో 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 కుమో. సార్ ఇక్కడ థర్మామీటర్లు పగిలిపోతున్నాయి సార్, త్వరగా పంపించండి సార్ వాళ్ళని.
ఎందుకే నీకెంత తొందర, అందుకే నా డ్యూటీ ఉందిరా.
యాగి యాగి యాదగిరి టీ తీసుకోరా.
మజాక్ చేయకండి సార్, నేను మంచోని గాను. యాదగిరి పోయి నేను వచ్చి 3 దినాలైంది, ఇంకా యాగి యాగిని యాగి చేస్తావేం సారు? నా పేరు సాయన్న, బండా సాయన్న. మళ్ళీ వెళ్తా, ఈసారి బండా సాయన్న అని పిలిస్తే వస్తా, లేకుంటేనే రా. చాయ్ ఇట్లా కావాలంటే మెయిల్ పెట్టు, sayanna@yahoo.com.
ఏంటి నువ్వు దాదాగిరి చేయడానికి వచ్చావా? నువ్వు ఒక్క ప్యూన్ అని మర్చిపోతున్నావు. బండ సాయన్న అంటే పెద్ద పోర్ట్ఫోలియో అనుకున్నావా?
ఆ పోర్ట్ఫోలియోలు పలస పోలియోలు మాకు తెలియదు. ఈ రోజు ప్యూనే రేపు కోటేశ్వరుడు, అది తెలుసుకో. గా యాదగిరి గానికి కోకాపేటలో 3 ఎకరాలుంటే సాయన్న బండా సాయన్నకి పటాన్చెరులో 30 ఎకరాలుంది. గది ఆదుంచుకో.
సాయన్న ఒక్క చాయ్ అన్న.
నేను మోడల్ కోఆర్డినేటర్ మాణిక్యందని. వస్తా.
రే వీడేరా మన క్యాండిడేట్?
వస్తా వస్తా మరి.
చూడరా అడుగు.
హలో బాబు, ఎంసీఎంసీ.
ఎవరు?
ఎంసీఎంసీ.
యా.
ఓ
ఐసి ఐసి.
హాయ్.
మాకు
హలో.
హాయ్.
హలో. మ్యాటర్ ఏంటి వినండి సార్.
మ్యాటర్ చెప్పండి.
మాకు మస్తుగా ఉండే అమ్మాయిలు కావాలి.
సాలిడ్ ఉండాలి, పత్తర్ పొడి ఉండాలి, ఘట్ ఉండాలి.
ఐసీ లడ్కి
పాపలు కావాలా?
మళ్ళా
సిఆరా పిఆరా ఆర్ఆరా?
సిఆర్పిఆర్.
సిఆర్పిఆర్ ఏంటి డీటెయిల్ చెప్పు.
సిఆర్ అంటే కార్లో రొమాన్స్, పిఆర్ అంటే పార్క్ లో రొమాన్స్, ఆర్ఆర్ అంటే రూమ్ లో రొమాన్స్.
అమ్మా.
అమ్మో అంత సీన్ లేదు, సీన్ లేదు.
క్యా బోల్తా రే?
మాకి పబ్ కో తీసుకు వెళ్ళి అమ్మాయిలతోని డాన్స్ చేయాలి, అలాంటి అమ్మాయిలు కావాలి.
ఇది కావాలా?
అదే అదే
నైస్ బ్రెయిన్.
టీసీ కావాలా?
అవును.
టీసీ
అంటే ఏంట్రా?
టీసీ అంటే టికెట్ కలెక్టర్ రా. టికెట్ కలెక్టర్ ఉన్నాడు క్యాండిడేట్. వేస్ట్.
టీసీ అంటే తెలియకుండా నా దగ్గరికి వచ్చారా?
మళ్ళీ
టెంపరీ కపుల్ టీసీ అంటే.
ఐసీఎంసీ. సరే ఎప్పుడు అరేంజ్ చేస్తారు?
మొదట రేటు కుదరాలి.
చెప్పండి.
With dress.
Okay.
Without dress.
Without dress వద్దు, వద్దు,
ప్లీజ్ అమ్మా.
12 కాగానే పంపించేయాలి.
అమ్మా
12?
12 దాటి ఒక్క సెకండ్ అయినా డబల్ బయట పడిపోతుంది.
ఒక్క నిమిషం.
No workout.
Okay okay sir.
Workout కాదు తమ్ముడు.
డబ్బులు ఎంత? డబ్బులు ఎంత?
20,000 20,000.